కావలిలో అమృత్ పథకం పనుల్లో అక్రమాలు జరిగాయన్న ఎమ్మెల్యే ఆరోపణలపై మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి స్పందించారు. గురువారం కావలిలోని తన నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అమృత్ పథకంలో కోట్ల రూపాయల అవినీతి జరిగిందని తనపై, ఆ పనులు చేసిన కేఎస్ఎల్ఆర్ కంపెనీపై ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆరోపించారన్నారు. కేఎస్ఎల్ఆర్ కాంట్రాక్టర్ శ్రీధర్ రెడ్డికి కావలిలో జరిగిన అమృత్ పథకం పనులు గోటితో సమానమన్నారు. శ్రీధర్ రెడ్డి దేశవ్యాప్తంగా మూడు వేల కోట్ల రూపాయల మేర కాంట్రాక్ట్ పనులు చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా బీదా రవిచంద్ర, సినీ హీరో బాలకృష్ణ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అత్యంత సన్నిహితుడన్నారు. అలాంటి కాంట్రాక్టర్పై ఎమ్మెల్యే విచారణ చేయించే దమ్ముందా అని ప్రశ్నించారు. కావ్య కృష్ణారెడ్డికి మూడు వందల యాభై కోట్ల రూపాయల ఫిషింగ్ హార్బర్ పనులు తాను ఇప్పించానని, ఆయన నాకు ఎంత కమిషన్ ఇచ్చాడో ఆయన బిడ్డలపై ప్రమాణం చేసి చెప్పాలన్నారు. ఎమ్మెల్యే నాకు కమిషన్ ఇచ్చి ఉంటే కాంట్రాక్టర్ శ్రీధర్ రెడ్డి వద్ద తాను డబ్బులు తీసుకున్నట్లేనన్నారు.
K L S R Sridhar Reddy company whole sole owner Sridhar Reddy Sridhar Reddy wholesale owner. మన బీద రవిచంద్ర కూడా చాలా ఆప్తుడు. ఎందుకంటే మొన్న మ్యారేజ్ జరిగింది వాళ్ళ పాపది, కొడుకుది, సారీ కొడుకుది మ్యారేజ్ జరిగింది తెలుసు కదా మీకు. మీకు కూడా ఆహ్వానం వచ్చి ఉంటుంది అందరికీ. ఆయన పెళ్లి జరిగినప్పుడు ఆ పాప వాళ్ళు వచ్చి విడిది చేసింది ఎక్కడంటే శ్రీధర్ రెడ్డి సొంత ఇంట్లో. నోట్ చేసుకోండి, శ్రీధర్ రెడ్డి సొంత ఇంట్లో చేసుకుంది శ్రీధర్ రెడ్డి. శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి నాకు కూడా చాలా ఆప్తుడు. ఎందుకంటే రవిచంద్ర మేమంతా కూడా కలుస్తూ ఉంటాం అతనితోటి, మాకు చాలా ఆప్తుడు. నాతో కొన్నిట్లో ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో నాతో పార్ట్నర్ కూడా కొన్నిట్లో ఉన్నాడు, దాంట్లో డౌట్ ఏం లేదు. ఎందుకంటే ఉన్న ఫ్యాక్ట్స్ నేను చెప్పాలి. నేను ఆయన కొన్ని ల్యాండ్స్ కూడా కొనున్నాము, నేను ఆయన తన ల్యాండ్స్ కూడా కొనున్నాము. పార్ట్నర్ కన్నాక ఏడాది బిజినెస్ చేసుకోవచ్చు. కాకపోతే మేము ఆంధ్రాలో ఏం లేదు, మా బెంగళూరులో మా ఉన్నాయి. ఆయన ఎంత ఆప్తుడో చెప్తున్నాను నీకు. ఇతనికి ఆంధ్రాలో వర్క్స్ ఉన్నాయి, తెలంగాణలో వర్క్స్ ఉన్నాయి, కర్ణాటకలో వర్క్స్ ఉన్నాయి, వేరే ఇతర రాష్ట్రాల్లో కూడా వర్క్స్ ఉన్నాయి. వాళ్ళు కాంట్రాక్టర్స్, వాళ్ళు కాంట్రాక్టర్స్. కావ్య కృష్ణారెడ్డి కూడా కాంట్రాక్టరే.
కాంట్రాక్ట్ కావలిలో చేసే వర్క్ అమృత పథకం అనేది, అమృత పథకం అనే దానికి సంబంధించిన వర్క్ ఆయనకి ఇంత ఎంత ఇంత గోటితో సమానం. ఆయన దాదాపు మూడు వేల కోట్ల పైకి వర్క్స్ చేస్తున్నాడు త్రూఅవుట్ ఇండియా. చెప్పండి ఎమ్మెల్యే గారికి. ఇప్పుడు ఆయన ఏం చేసింది, నన్న బీద అయినా లేకుంటే బాలకృష్ణ అయినా లేదా చంద్రబాబు నాయుడు అయినా నాకు అది కూడా జాగ్రత్తగా ఆయన మీద ఎంక్వైరీ చేయండి. అమృత పథకం మీద అవకతవకలు జరిగాయని దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మెల్యే కృష్ణారెడ్డి బండగేసేది కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎంక్వైరీ చేసి ఏ టైంలో ఎంత వర్క్ జరిగింది, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వర్క్ ఎందుకు చేయలేదు, ఆపేసాడు. ఆపేసి ఎవడైనా కమిషన్ ఇస్తారా? ఏబ్బా పని చేయకుండా ఆపేస్తే కమిషన్ ఇస్తారా? ఇది ఆలోచించాలి. నువ్వు కాంట్రాక్టర్ కృష్ణారెడ్డి గారు, పెద్ద కాంట్రాక్టర్, ఫిషింగ్ హార్బర్స్ నేను ఇచ్చిందే కదా నీకు. నువ్వెంత ఇచ్చావు ప్రతాప్ రెడ్డికి? ఫిషింగ్ హార్బర్ నాకు ఎంత ఇచ్చావు చెప్పా నువ్వు కూడా. మూడు వందల యాభై కోట్ల వర్క్ ఇచ్చాను కదా, ఇప్పించే కదా మా ఫ్రెండ్ కాడ చెప్పి ఎంపీ కాడ. నువ్వు నాకు ఎంత ఇచ్చావు చెప్పా అబ్బా. నువ్వు ఇచ్చుంటే ఆయన కాడ ఇచ్చినట్టు. ఎవడో ఎందుకు కాంట్రాక్టు? పెద్ద వర్క్ కావగా జరిగిన అతి పెద్ద వర్క్ మూడు వందల యాభై కోట్లు ఇది. నువ్వు నాకేమి ఇచ్చావు చెప్పు, నీ పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పు. ఆ వర్క్ నాకేం డబ్బు ఇచ్చుంటే వాడు అతను కాడ ఇచ్చినట్టే ఒప్పుకుంటా. ఇంక అంతకని నేనేం చెప్పను బా. తర్వాత ఆయన ఆయన అక్కమాలు ఆయన చేసేయి, వాళ్ళ నాయకులు చేసేయి ఇవన్నీ వచ్చి ఈసారి ఆయన మాట్లాడితే నేను మాట్లాడతా, ఆయన నోరు మూసుకొని ఉంటే నేను ఇక్కడ గమ్ము ఉంటా.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి Vishwasai J E E topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Vishwasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.
Hi NELLORE, please subscribe to N three T V.